అనగనగనగనగా ఒక ఊరిలో ఒక వేటగాడు ఉన్నాడు. అతనికి వేటాడి ఆహారం తెచ్చుకొని ఇంటి దగ్గర వండుకోవటమో లేదంటే తన చుట్టుపక్కల ఉండే వాళ్ళకి ఇవ్వటము ఏదో ఒకటి చేస్తూ ఉంటాడు. ఇక తన వృత్తే అది. అడవికి వెళ్ళటం, వేటాడడం, ఇంటికి తెచ్చుకొని తినడం, ఇలాగ ప్రతిరోజు చేస్తూ ఉంటాడు. సరిపడా ఆహారం దొరకాలని ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాడు. ఒకరోజు ఆహారం దొరికితే వారం 10 రోజులు సరిపోయేటట్టుగా ఏదైనా ఒక మంచి జంతువు కనపడితే బాగుండు నాకు. నేను ప్రతిరోజు అడవికి వెళ్ళి వేటాడాల్సిన పని ఉండదు. బాగా పదునైన బాణాలు పెట్టుకున్నాను ఈసారి, వాటికి కొంచెం విషం కూడా రాశాను అని అతను అడవికి వేటకు బయలుదేరాడు. అడవిలోకి వెళ్ళిన తర్వాత దూరం నుంచి ఒక జింక కనపడింది. ఆ జింక చాలా దిట్టంగా కనపడింది అతనికి. దానికి ఒక్కసారిగా విల్లు ఎక్కుపెట్టాడు. బాణాన్ని వదిలేసరికి అది అక్కడే మరణించింది. చూసి చాలా సంతోషపడ్డాడు. జింక బాగా బలిష్టంగా ఉంది, నా బాణం ఒక్క బాణం వేయగానే దానికి తగిలిందే, వెళ్ళి తెచ్చుకుందాం అని వెళ్ళబోతూ ఉండగానే అతనికి అక్కడ ఏదో శబ్దమైనట్టు వినిపిస్తూ ఉంది. ఏదో వస్తోంది, మరి ఇంకేదో పెద్ద జంతువు వస్తున్నట్టుగా అనిపిస్తుంది నాకు. కొంచెం సేపు ఈ చెట్టు చాటున దాంకొని ఇలాగే ఉన్నానంటే ఆ జంతువు ఏదో ఇటే వస్తుంది, అప్పుడు దాన్ని కూడా వేటాడదాం. చూసి నా బాణం దాటికి అది పడిపోతే దాన్ని కూడా తీసుకెళ్తాను, లేకుండా అది తప్పించుకొని వెళ్ళిపోయిందనుకో నేను ఈ జింకను తీసుకుని వెళ్ళిపోతాను అని వేరే జంతువు కోసం అతను ఆత్రంగా ఎదురు చూస్తూ ఉన్నాడు. అప్పుడు ఇంకా బాగా దగ్గరికి వస్తున్న శబ్దం వినపడింది. ఓహో, ఆ జంతువు ఏదో ఇటువైపే వస్తుంది అని చూస్తూ ఉండగానే అంతలోనే ఒక పెద్ద ఏనుగు అక్కడికి వచ్చింది. ఆ విల్లుకారుడు, ఆ వేటగాడు విల్లుని ఎక్కుపెట్టి బాణాన్ని ఆ ఏనుగుపై వైపే చూపిస్తూ ఉన్నాడు. అప్పుడు ఆ ఏనుగు కూడా అతనినే చూస్తూ ఉంది. వీడేం చేస్తున్నాడు అని చూస్తూ ఉండగానే ఆ వేటగాడు తన బాణాన్ని ఎక్కుపెట్టి ఏనుగు మీదకి వదిలాడు. అది ఏనుగుకు తగిలింది. తగిలిన వెంటనే ఏనుగు మరణించలేదు, కానీ గుచ్చుకుంది. అది విషపు బాణాలు కదా, దానికి చురుకు తగిలి బాగా అతని దగ్గరికి వచ్చి ఒక్క తను తనింది. తనేసరికి అతను కూడా గాయపడ్డాడు. కొన ఊపిరితో ఉండి కొట్టుకుంటున్నాడు. విషపు బాణం తగిలేసరికి ఆ ఏనుగు కూడా అక్కడే మరణించింది. ఆ బాణాన్ని పట్టుకోలేక దాన్ని వదిలేశాడు. కొన ఊపిరితో కొట్టుకుంటూ ఉన్నాడు. పాపం అత్యాశకు పోవటం వల్ల అతనికి ముందుగా బాగా బలంగా ఉన్న జింకే దొరికింది. దానితో సరిపెట్టుకోకుండా ఇంకా పెద్ద జంతువు ఏదో వస్తుంది, దానిని తినాలి, దాన్ని నేను ఇంటికి తీసుకెళ్ళాలి, రెండు జంతువులు నాకు నెల రోజుల వరకు సరిపోతాయి అని అత్యాశకు పోవటం వల్ల అక్కడే ఆగి ఎదురు చూశాడు. ఆ ఏనుగుకి బాణం వేసేసరికి దానికి చురుకు తగిలి ఇతన్ని వచ్చి గట్టిగా తొక్కేసరికి ఇతను కొన ఊపిరితో పడిపోయాడు. అదే ఆ జింకనే చాలు అనుకొని తీసుకుని వెళ్ళిపోయి ఉంటే ఇప్పుడు బ్రతికేవాడే కదా, ఎవరి పాటున వాళ్ళు వెళ్ళిపోయేవారు. చివరికి ఏనుగు వచ్చి అతన్ని గాయం చేసింది. కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతూ ఉన్నాడు. జింక, ఏనుగు, వేటగాడు అందరూ అక్కడే ఉన్నారు. అతన్ని ఏనుగు గాయపరుస్తున్నప్పుడు బాణం కొంచెం అవతలగా పడిపోయింది. జింక, ఏనుగు రెండూ మరణించాయి. వేటగాడు కొన ఊపిరితో కొట్టుకుంటూ ఉన్నాడు. అక్కడికి ఆకలి మీద ఒక నక్క అక్కడికి వచ్చింది. బాగా ఆకలి మీద ఉంది. అక్కడ పడి ఉన్న జింకను ఏనుగును చూసేసరికి బాగా ఆకలి ఇంకా ఎక్కువ వేసింది. ఈ జింక నాకు ఒక వారం రోజులకు సరిపోతుంది. ఈ ఏనుగు నా ఈ బుజ్జి పొట్టకు ఈ పెద్ద ఏనుగు ఎంత కాదనుకున్నా కానీ నాకు సుమారు ఒక 20 రోజులు 30 రోజులు వస్తుంది. ఆ తర్వాత ఈ వేటగాడు కూడా ఉన్నాడు. ఈ వేటగాడు ఇక బ్రతికే ఛాన్సే లేదు. అతన్ని కూడా ఏనుగు బాగానే గాయపరిచింది. ఇతడు కూడా నాకు ఆహారంగా బాగానే ఎక్కువ రోజులు వస్తాడు అని అనుకుంటూ ఉంది. దగ్గరకు వెళ్ళి తినాలి అనుకుంది. అంత ఆహారాన్ని ఒకేసారి నక్క చూసేసరికి దానికి ఆకలి బాధ ఇంకా ఎక్కువైపోయింది. అంత చూసేసరికి ఇంకా సంతోషం ఎక్కువైపోయింది. ఆహా, ఇంత మంచి ఆహారం నాకు ఇంత ఎలా దొరికిందా అని అది ఆశ్చర్యపోతూ ఉంది. జింక, ఏనుగు, ఇంకా మనిషి, ఎంత ఆహారం ఎన్ని రోజులు వస్తుంది. దీనిని వీళ్ళందరినీ కూడా ఎవరి కంటా పడనీయకుండా నా గుహలోకి తీసుకొని వెళ్తాను, నేను చక్కగా తినేయొచ్చు అని ఆ నక్క ఆలోచించింది. ఇక వాళ్ళ దగ్గరకు వెళ్ళింది. ఈ ముగ్గురిని ఎవరిని ఫస్ట్ తినాలి? జింకనా, ఏనుగునా, లేకపోతే మనిషినా? కాదు, వీటన్నింటినీ ముందుగానే వేస్ట్ చేసుకోవడం ఎందుకు? ముందు దీనికి కట్టిన నారిని తిందాం, బాణం నారి ఒక రుచిగా ఉంటుందేమో చూద్దాం అని ఆ నక్క అత్యాశకు పోయి ఆ బాణం కొన్న నారిని కొరికింది. అంతే, ఇంకేముంది, బాగా ముడుచుకొని కట్టి ఉన్న ఆ బాణం నారిని కొరగ్గానే అది ఒక్కసారిగా ఓపెన్ అయిపోయి ఆ నక్క గుండెల్లో గుచ్చుకుంది.
అంతే, ఇక నక్క కూడా మరణించింది. అక్కడ అత్యాశకు పోవటం వల్ల నక్క కూడా మరణించింది. మొదట జింక వరకే చాలు అనుకుని ఉండుంటే ఆ వేటగాడు ఇంటికి వెళ్ళిపోయేవాడు. పోనీలే ఏనుగును తప్పించుకొని దీన్ని నాకు చాలు అనుకొని ఉన్నా కానీ బ్రతికిపోయేవాడు. ఏనుగు కూడా కావాలనుకునేసరికి ఏనుగును కొట్టాడు. అది తిరిగి అతన్ని కొట్టింది. అలాగా వీళ్ళ ముగ్గురిని తినాలి అనుకొని నక్క ముందుగా నారిని కొరికేసరికి బాణం వచ్చి దాని గుండెల్లో గుచ్చుకుంది. ఇక ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అందరూ మరణించారు. అత్యాశకు పోవటం వల్ల ఏదైనా కానీ అనర్థమే జరుగుతుంది అనటానికి ఇదొక మంచి ఉదాహరణ. పిల్లలు, మీకు ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for your watching. Thank you so much.